ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 74, 5వ భాగం. దైవ సిద్ధాంతాలు.
దైవ సిద్ధాంతాలు. ఇప్పుడు దైవ సిద్ధాంతాలను ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం చెప్పే వాటిని ఒకసారి గుర్తుకు తెచ్చుకుందాం. ద్వైతం ప్రకారంగా చూస్తే జీవుడు వేరు, పరమాత్మ వేరు అని చెబుతుంది కదా. మీరు చెప్పండి, ఎలా వేరవుతాం? మనమంతా పరమాత్మ అంశస్వరూపాలు అయితే ఆయన మనం కాకుండా ఎలా ఉంటాం? బ్రహ్మం నుండి వీడిన బ్రహ్మ పదార్థం మనమే కదా. పరమాత్మ నుండి విడిపోయిన ఆత్మలు మనమే కదా. కేకు నుండి కేకు ముక్కలు విడతీస్తే అసలుకి ఏమైనా తేడా ఉంటుందా? ఉండదు కదా. కానీ ఈ సిద్ధాంతకర్త ఒక పొరపాటు పడినారు. అది ఏమిటంటే, కేకు నుండి విడిపోయిన కేకు ముక్కలు ఒక్కటి కావు, ఒకే ఆకారంతో ఉండవు కదా. కాబట్టి కేకు అలాగే ముక్కలు ఆకార పరిమాణంలో తేడాలు ఉంటాయో బ్రహ్మం నుండి విడిపోయిన బ్రహ్మ పదార్థం కూడా తేడా ఉంటుందని వీరి వాదన. కానీ ఈ ఆకారం పరిమాణాలలో తేడాలు ఉన్నట్లుగా మనకి అనిపించడం కారణం మహామాయా స్వరూపమే కదా. ఈయన బాహ్యంగా చూశాడు కానీ అంతర్గత గుణమైన రుచిని చూడలేదు. ఎలా అంటే వివిధ రంగుల్లో ఆవులు ఉంటాయి కదా, అవి ఇచ్చే అన్ని పాలు ఎలాగైతే లేత పసుపు వర్ణంలో తెల్లగా ఉంటాయి కదా, రంగులు వేరైనా పాల రంగు ఒకటే కదా. అలాంటప్పుడు మనం కూడా అంతే కదా. పరమాత్మ నుండి పుట్టిన జీవాత్మలు ఈ లెక్కన ఒకటే అవ్వాలి కదా. ఆలోచించండి, సిద్ధాంతం తప్పు అని తెలుస్తుంది కదా. అద్వైతం ప్రకారంగా చూస్తే బ్రహ్మము సత్యము, జగత్ మిథ్య అని చెప్పడం జరిగింది. ఏక పరమాత్మ అలాగే మాయాస్వరూపం ఉన్నదని చెప్పటం మనం సంభవించవచ్చును. ఎలా అంటే నిరాకార పరబ్రహ్మమైన పరమశూన్యము నుండి జీవబ్రహ్మ అంటే జీవాత్మగా అవతరించినాము కదా. ఏక పరమాత్మ నుండి అనగా ఏకత్వం నుండి భిన్నత్వమునకు మారిపోయినాము. ఇది నిజమే. అంటే కేకు నుండి కేకు ముక్కలతో విడిపోవటం జరిగింది. కేకు ప్రారంభం నుండి అనేక అనేక బ్రహ్మ పదార్థాలుగా విడిపోవటం జరిగింది. ఇది నిజమే. అలాగే జగత్ మిథ్య అనటం ఎలా నిజమో చూద్దాం. మనమంతా నిజానికి పరమశూన్యం యొక్క ఆలోచన, సంకల్పం, స్పందన వలన మనం ఏర్పడినట్లుగా, మనం ప్రాణాలతో శరీరాలతో వివిధ కర్మలు చేస్తున్నట్లుగా, దైవజన్మలుగా, జీవజన్మలుగా వివిధ లోకాలలో అండపిండ బ్రహ్మాండాలతో కూడిన ఈ విశ్వంలో ఉన్నామని తెలుసు కదా.
నిజానికి మనం లేము. మనం ఉన్నట్లుగా మన మాయలే మనకి చూపిస్తోంది. ఆలోచన నుండి శరీరం ఎలా ఏర్పడుతుందో ఒక్కసారి ఆలోచించండి. నిజానికి ఏర్పడదు కదా. కేవలం మాయ వలన ఇది ఏర్పడినట్లు మనకి అనిపిస్తోంది. అంటే మనమంతా పరమాత్మ యొక్క స్వప్న అంశాలే కదా. ఒక విత్తనం తీసుకోండి. దీనిని పగలగొడితే మనకి చెట్టు కనిపిస్తుందా? కనిపించదు కదా. మరి ఆ విత్తనంలో ఉండవలసిన చెట్టు ఏది? ఎక్కడ ఉంది? జాగ్రత్తగా ఆలోచించండి, మంచిగా అర్థమవుతుంది. అదే ఈ విత్తనం నాటితే చెట్టు వస్తుంది.
నాటకముందు లేని చెట్టు విత్తనం నాటితే ఎలా వస్తుందో ఆలోచించండి. ఈ లెక్కన చూస్తే చెట్టు అనేది విత్తనం యొక్క ఆలోచనే కదా, అనగా స్వప్నమే కదా. దీనికున్న సంకల్పం స్పందన వలన విత్తనం పగిలి పంచభూతాల సహాయంతో చెట్టుగా రూపాంతరం చెందినట్లుగా మనకి అగుపిస్తోంది. అదే నిజమైతే మనం విత్తనం పగలగొడితే చెట్టు కనిపించాలి కదా. ఇది మాత్రమే దానంతటికీ అది పగిలితే చెట్టు ఎలా ఏర్పడుతుంది? చెట్టు అనేది నిజం కాదని, ఇది విత్తనం యొక్క కళ అని, నిజం లాంటి కలను మనకి చూపిస్తోందని తెలుసుకోండి. దానితో మనకి కనిపించే జగత్తు కూడా వటవృక్షం అనుకుంటే మరి ఈ జగత్తు లేనట్లే కదా. ఈ లెక్కన చూస్తే జగత్తు మిథ్య కదా, అంటే లేనిదే కదా. ఇంతవరకు బాగానే ఉంది. కానీ వచ్చిన సమస్యల్లా బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అని మనం తెలుసుకున్నాము. కానీ చెట్టు మిథ్య అయినప్పుడు చెట్టు కారకమైన విత్తనం కూడా మిథ్య అవ్వాలి కదా. చెట్టు లేకపోతే విత్తనం ఉండదు, తను లేకపోతే చెట్టు ఉండదు. విత్తు ముందా చెట్టు ముందా? బ్రహ్మ పదార్థం ఉందా? ఈ రెండూ కూడా అసత్యాలే కదా. చెట్టు మిథ్య అయినప్పుడు విత్తనం కూడా మిథ్య అవ్వాలి కదా. నేనే లేనప్పుడు నేనే దేవుణ్ణి ఎలా అవుతాను? దేవుడు ఎలా ఉంటాడు? ఒకసారి ఆలోచించండి. జీవాత్మ లేకపోతే, అదే జీవాత్మ మిథ్య అయితే పరమాత్మ కూడా మిథ్య అవ్వాలి కదా. పరమాత్మ ఉండడు కదా. నిజానికి పరమాత్మ అనే ఆయన ఆకార పరబ్రహ్మం ఎక్కడి నుండి వచ్చాడు? ఏమీ లేని పరమశూన్యం యొక్క నిజం లాంటి కల యొక్క ఆలోచన నుండి వచ్చినాడు కదా. ఈయన యొక్క నిజం లాంటి కల యొక్క ఆలోచన వలన మనం వచ్చినాం కదా. ఈ లెక్కన చూస్తే ఏమీ లేని దాని నుండి ఏదో పుట్టిందనే, ఏదో ఉందని అనుకోవడం సత్యం కాదు కదా. బ్రహ్మం అలాగే జగత్ మిథ్య అవుతాయి. అనగా బ్రహ్మం అసత్యం, జగత్తు మిథ్య, బ్రహ్మమే జగత్ మిథ్య అని తెలుస్తోంది కదా.
ఆత్మ లేదు, బ్రహ్మము లేదు, దేవుడు లేడు, జీవుడు లేడు, ఏమీ లేదు కదా. నిజమే కదా. అద్వైత సిద్ధాంతకర్త పొరపాటు పడటానికి, ఈ విశ్వసృష్టిని ఏర్పడటానికి ఎవరో ఒకరు తప్పనిసరిగా ఉండాలి అని అనుకోవటం జరిగింది. సృష్టి, స్థితి, లయ కర్త ఎవరో ఒకరు ఉన్నారని, ఆయనే బ్రహ్మమని, ఆయనే ఆత్మ అని అనుకోవటం జరిగింది. నిజానికి ఈ విశ్వ సృష్టి అంతా కూడా ఏమీ లేని పరమేశ్వరుని యొక్క ఆలోచన నుండి తన ఊహా ప్రపంచంలో ఊహించుకోవటం జరిగింది. దీనికి కూడా ఆలోచన చేస్తున్నామని కూడా తెలియని స్థితి ఎలా ఉంటుంది అంటే, అది బయట ఉన్న వ్యక్తి ఏమీ లేని గది లోపలికి వెళితే అక్కడ చూడటానికి చూసేవాడు చూపించేవాడు లేకపోతే ఏం ఉంటుంది? శూన్యమే కదా. ఒక ఉల్లిపాయ పొరలు తీసుకుంటూ పోతే ఉల్లిపాయ కనపడుతుందా? కనిపించదు కదా. అప్పటిదాకా కనిపించే ఉల్లిపాయ ఏది? ఉల్లిపాయ నుండి వచ్చే చెట్టు మిథ్య అన్నాడు. దానికి మేము ఉల్లిపాయ కూడా మిథ్య అని అంటున్నాం. ఎందుకంటే ఉల్లి పొరలో తీస్తే మిగిలేది శూన్యమే కదా. శూన్యం అంటే ఏమీ లేనిది కదా. ఏమీ లేకపోవడం అంటే మిథ్యయే కదా. ఆలోచించండి. ఏదో ఒకటి ఉన్నదని, ఏదో కనపడుతోందని అనుకోవటం మిథ్యయే కదా. ఇక్కడ మరొక వాదన చేయటం జరిగింది. ఈ సిద్ధాంతకర్త నిజానికి చెప్పింది ఏంటంటే బ్రహ్మం సత్యము, జగత్తు మిథ్య. అనగా ఈ లెక్కన చూస్తే జగత్తు కూడా సత్యమే అని చెప్పటం జరిగింది. పోనీ ఈ వాదనలో ఎంత సత్యం ఉందో చూద్దాం. పరమశూన్యం నుండి దీని యొక్క స్వప్నం వలన పరమాత్మ స్వప్న ఆకాశ శరీరధారిగా రావటం జరిగింది కదా. ఈ పరమాత్మ యొక్క స్వప్నము వలన జీవాత్మ కాస్త స్థూల శరీరధారిగా రావటం జరిగింది. మరి ఎక్కడైనా స్వప్నాలు నిజం కాదు కదా. స్వప్న శరీరాలతో కూడిన స్వప్నము జగత్, ఇది స్వప్న జగత్. అలాగే స్వప్న బ్రహ్మం ఎలా సత్యమవుతాయి? సత్యం కాదు కదా. అంటే వాదన సరైంది కాదని తెలుస్తోంది కదా. భగవంతుడనేవాడు నాకు కనిపించలేదు కాబట్టి అతను అసత్యమని, నాకు కేవలం జగత్ మాత్రమే కనపడుతోంది కాబట్టి అదే సత్యమని జాబిలి మహర్షి వాదన చేసినాడు. ఈ వాదన చూస్తే కనిపించేది సత్యంగానూ కనిపించనిది అసత్యంగా ఉన్నది అని వారి వాదన అన్నమాట. మరి విత్తనములు విడతీస్తే కనిపించే చెట్టేది? ఈ పొరలు తీస్తే కనిపించే ఉల్లిపాయ ఏది? ఇవి సత్యాలైతే అవి నిజంగా కనిపించాలి కదా. మరి కనిపించకుండా శూన్యస్థితిని ఎలా చూపిస్తున్నాయి? అంటే కనిపించని శూన్యం సత్యమని తెలుస్తోంది కదా, కనిపించేది అసత్యమని తెలుస్తోంది కదా. కాబట్టి ఈ సిద్ధాంతం కూడా తప్పు అని తెలుస్తోంది కదా.
ఇక శుద్ధ అద్వైతమునకు వస్తే శ్రీకృష్ణుడే సర్వాధికారి, సర్వకర్త, సర్వరూపధారి అంటూ వల్లభాచార్యుడు తన కృష్ణ భక్తిని చాటుకోవటం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. యద్భావం తద్భవతి. ఏమీ లేని పరమశూన్యమునకు శ్రీకృష్ణుడు అంటే ఏంటి? రాముడంటే ఏంటి? అల్లా అంటే ఏంటి? యేసు అంటే ఏంటి? శివుడంటే ఏంటి? శివాని అంటే ఏంటి? ఎవరికి భావాలకి తగ్గట్టుగా వాళ్ళు నామరూపాలు నామాలతో పిలుచుకుంటే తప్పులేదు. దీనిని మాయాస్వరూపం అనడమే విచిత్రంగా ఉంది. అంటే మహామాయే విష్ణుమాయ అంటారు కదా. మాయాస్వరూపాన్ని ఆరాధన చేస్తూ మాయను పూజిస్తూ మాయ లేదు అనటం విచిత్రం కదా. ఈ విశ్వంలో మాయ లేకపోతే మనకి ద్వంద్వభావాలు ఎలా కలుగుతున్నాయి? మాయ లేకపోతే ద్వంద్వ స్వరూపాలుగా ఎలా కనపడుతున్నాయి? స్త్రీ పురుషుల జాతుల భేదాలు ఎలా కనపడుతున్నాయి? మాయ లేకపోతే మనకి ద్వంద్వ ఆలోచన ఎలా కలుగుతున్నాయి? అనగా మంచి చెడు, పాపపుణ్యాలు ఇలాంటివి అన్నమాట. మాయ లేకపోతే మనకి ద్వంద్వ కర్మ ఫలితాలు ఎలా కలుగుతున్నాయి? అనగా సుఖదుఖాలు, కష్టసుఖాలు లాంటివన్నమాట. సూర్యుడి నుండి సూర్యకాంతిని వేరు చేయగలమా? మాయ లేకపోతే అవి ఉన్నాయని జ్ఞానమాయ ఎలా మన దశేంద్రియాలకు కలుగుతోంది? మాయ లేకపోతే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా ఎలా కనపడుతోంది? కనిపించేది సత్యంగాను కనిపించనిది అసత్యంగా ఎలా కనపడుతోంది? తాడు కాస్త పాముగా ఎలా కనబడుతోంది? ఒకసారి ఆలోచించండి. మాయ లేకపోతే జీవాత్మగా మనం ఎందుకు కష్టాలు పడుతున్నాం? ఎల్లప్పుడూ పరమాత్మగా ఉండేవాళ్ళం కదా. మాయ వలన మనకి మనమే సోహం అనవలసిన చోట దాసోహం అవుతున్నాం కదా. మాయ లేకపోతే శ్రీకృష్ణుడు ఏకకాలంలో 16,000 గోపికలు అష్టభార్యలతో ఎలా ఉండగలుగుతున్నాడో ఆలోచించండి. మనకి ఆయన ఎంతమందితో ఏకకాలంలో ఒక్కడే ఎలా కనపడుతున్నాడో ఆలోచించండి. అందుకే దానిని కృష్ణమాయ అని శాస్త్రమువాచ. ఈయన పరమభక్తుడైన నారద మహాముని వారికి కూడా ఈయన చూపించే కృష్ణమాయా లీలలు తెలుసు కదా. అంతెందుకు, ఎక్కడో ద్వారకా క్షేత్రంలో రుక్మిణీదేవి సమక్షంలో ఉన్న శ్రీకృష్ణుడు కౌరవ సభలో ద్రౌపది వస్త్రాభరణం జరుగుతున్నప్పుడు కదలకుండా ఆమెను రక్షించలేదా? దేని వలన? తనకున్న కృష్ణమాయ వలనే కదా. అలాంటిది ఈ విషయంలో మాయ జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణ పరమాత్ముడికి మాయ ఉంటే ఈ విశ్వంలో కూడా ఉండి ఉండాలి. బ్రహ్మ పదార్థమునకు ఏ గుణాలు ఉంటాయో అదే గుణాలు బ్రహ్మమునకు ఉండి తీరాలి కదా.
నాలో మా ముత్తాత రక్తం ఉండదా? ఉంటుంది కదా. అలాగే ఈ జగద్గురువుకు కూడా మాయ ఉండటం వలన ఆయనకి మాయ ఉంటుంది. ఈ సిద్ధాంతం కూడా తప్పు అని తేలిపోయింది. అద్వైత సిద్ధాంతమును ఈయన విభేదించాడు. కారణం, అద్వైతం అంటే రెండు కానిది, అంటే బ్రహ్మం ఆత్మ ఒక్కటే అని చెప్తూనే మాయాతత్వం కూడా చెప్పడంతో అప్పుడు ఇదియే ఏకత్వం అవుతుందని, ఎందుకంటే ద్వితీయ తత్వంగా మాయాతత్వం గురించి చెబుతున్నారని, ఇది అద్వైతానికి విరుద్ధమే కదా అని ఈయన విభేదనం చేస్తూ మాయలేని పరబ్రహ్మమే సత్యమని శుద్ధ అద్వైత సిద్ధాంతంగా ప్రతిపాదించడం జరిగింది. విశిష్టాద్వైతమునకు వస్తే సోహం చెయ్యవలసిన చోట దాసోహం చెయ్యాలని చెప్పడమే పెద్ద తప్పు. అందరి దేవుళ్ళు ఒక్కటే అన్నప్పుడు, భగవంతుడు ఒక్కడే అన్నప్పుడు బౌద్ధ ఆలయాలు శివాలయాలు కాస్త వైష్ణవాలయాలుగా ఎందుకు మారిపోయినాయో, ఎలా మారిపోయినాయో ఈ సిద్ధాంతకర్తకు తప్ప ఎవరికీ తెలియదు. వారి అభిమతాలు కాస్త మతాలుగా మార్చి జనాలలో లేనిపోని అనర్థాలకు కారకులవుతూ ఉంటారు. మహావిష్ణువే సర్వాధికారి, ఆయన ఒక్కడే పరమాత్ముడు, ఇంకా ఎవరూ దేవుళ్ళు కాదని చెప్పడం విడ్డూరం కదా. ఎందుకంటే లాహిరి మహాశయులు అనుభవం ప్రకారంగా చూస్తే తన సహస్రార చక్రంలో 1000 తలలతో విశ్వరూపధారిగా విష్ణు దర్శనం అయితే ఆ తర్వాత ఈయన శూన్యంలో కలిసిపోవటం జరిగిందని చెప్పడం జరిగింది. మహావిష్ణువు శాశ్వతం కాదని ఈయన తన స్వానుభవం అనుభూతి పొందటం జరిగింది కదా. అలాగే సావిత్రి మంత్ర గ్రంథకర్త అయిన అరవింద యోగి ప్రకారంగా చూస్తే శ్రీకృష్ణుడు తనకున్న మహామాయతో భూలోకంలో పాలిస్తున్నాడని, దాని వలన మనమంతా పరమాత్ముడు అయినా కూడా జీవాత్మలుగా మారి వారికి దాసోహం చేయవలసి వస్తుందని, ఆరాధన నైవేద్యాలు పెట్టాల్సి వస్తుందని, విష్ణుమాయ తొలగటానికి మహానిర్వాణ శక్తి కావాలని, దానితో మనం మహానిర్వాణం చెందే అవకాశాలు కలుగుతాయని, అందాక శ్రీకృష్ణ మాయాలీలా విన్యాసానికి బలి కావాల్సిందే అని తమ ఆవేదన వెలిబుచ్చడం జరిగింది. మరి వీరిద్దరి యోగుల స్వానుభవాలు ప్రకారంగా చూస్తే శ్రీ మహావిష్ణువే దేవుడు కాదని, వారికి దాసోహం అవ్వాల్సిన అవసరం లేదని చెప్పడం జరుగుతుంది కదా. అంతెందుకు, అప్పటిదాకా విగ్రహభక్తి చేసే ఈయన తన శిష్యుడైన కబీర్దాస్ యొక్క ఉవాచ వలన విశ్వారాధన అనగా ఆత్మధ్యానం ఎలా చేయాలో తెలుసుకోవడం జరిగింది. పరమాత్మ సాక్షాత్కారం కూడా మహామాయే అని, మనోభ్రాంతి అని కబీర్దాస్ తెలుసుకోవడంతో అయోధ్య శ్రీరాముడు స్వామి సాక్షాత్కారం అయితే నామరూపధారి అయిన శ్రీరామ సాక్షాత్కారం కాదని, నామము రూపము లేని రామచైతన్య స్థితి అనుభూతి కావాలని చెప్పటంతో అయోధ్య రామ సాక్షాత్కారమాయను దాటడం జరిగింది. చిత్రం ఏమిటంటే ఈయన గురువు అయిన సిద్ధాంతకర్త అదే పరమాత్మ సాక్షాత్కారం కోసం తపన పడటం జరిగింది.
తద్వారా సాక్షాత్కార మాయలో పడిపోయి సోహం అనవలసిన చోట దాసోహం అనటం జరిగింది. శిష్యుడైన కబీర్దాసు అదే సాక్షాత్కారం కాదని భ్రమాభ్రాంతి దాటడం ఏంటి, ఈయనేమో దానికి దాసోహం అనటం ఏంటి? ఒక్కసారి ఆలోచించండి, ఎంత తేడా కదా. ఈయన చెప్పిన దాసోహం నిజమైతే ఈయన శిష్యుడైన కబీర్దాస్ కూడా పాటించాలి కదా. ఎందుకు విభేదించినాడు అంటే ఈ సాక్షాత్కారం అనేవి మనసు చేసే మనోమాయా దర్శనాలు అని గ్రహించడం వల్లనే అని తెలుసుకోండి. మాయ దాటలేనివాడు అందరినీ మాయకే దాసోహం చెయ్యమని చెప్పటం విచిత్రమే కదా. మాయ దాటకపోతే నేను దేవుణ్ణి ఎలా అని స్వానుభవ అనుభూతి కలుగుతుంది చెప్పండి? ఎందుకంటే మనమంతా పరమాత్మలే కదా. మాయ దాటలేకపోతే జీవాత్మలుగా ఉండి ఏమీ లేని పరమాత్మకి దాసోహం చేయటం జరుగుతూనే ఉంటుంది కదా. కబీర్దాసుకి ఈ విషయంలో మాయ మాయం అయితే ఈ సిద్ధాంతకర్తకు ఇంకా మాయం అవ్వలేదని ఈపాటికే గ్రహించి ఉంటారు. దానితో ఈ సిద్ధాంతం కూడా అసంపూర్ణంగానే ఉన్నదని తెలుస్తోంది కదా. నిజానికి ఈ దైవ సిద్ధాంతాలు చెప్పినవి అసత్యాలు కావు. ఎందుకంటే ద్వైత సిద్ధాంతం అనేది విశుద్ధ చక్రం వద్ద కలిగే ప్రారంభ సమాధి స్థితి అనుభవాలు చెప్పిందని, అలాగే అద్వైత సిద్ధాంతం అనేది ఆజ్ఞాచక్రం వద్ద కలిగే సవికల్ప సమాధి స్థితి అనుభవాలు చెప్పిందని, శుద్ధ అద్వైతం అనేది సహస్రార చక్రంలోని శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్కారం చెప్పిందని, అలాగే విశిష్టాద్వైతం అనేది హృదయ చక్రంలోని ఈ పరమాత్మ సాక్షాత్కారం యొక్క అనుభవాలు చెప్పటం జరిగిందని మా సాధనా పరిసమాప్తి సమయంలో మేము తెలుసుకోవటం జరిగింది. కానీ వీటితో సాధకుడి సాధన పరిసమాప్తి కాదు కదా. ఎందుకంటే సాధకుడికి బ్రహ్మరంధ్రంలోని బ్రహ్మాండ చక్ర స్థితి దాకా వెళ్ళి అక్కడున్న అనుభవ అనుభూతిని పొందవలసి ఉంటుంది కదా. ఇప్పుడు ఉన్న అన్ని రకాల దైవ సిద్ధాంతాలలో తప్పులు అసంపూర్ణంగా ఉన్నాయని తెలుసుకున్నారు కదా, బాగానే ఉంది. ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. అసలు మనం ఉన్నామా? ఉండటం నిజమా అబద్ధమా? మొట్టమొదట ఏది నిజమో అది పరిశోధన చేద్దామా? అదేంటంటే నేను మా అమ్మ నుండి పుట్టినాను కదా, ఈ మధ్యనే మా తాత చనిపోయారు కదా, నాకు ఈ మధ్యలే పిల్లలు పుట్టినారు కదా, అంటే మనం ఉన్నట్లే కదా, అలాగే మనకి జనన మరణాలు ఉన్నట్లే కదా అనవచ్చును. ఇది బాగానే ఉంది. కానీ మీ తల్లిదండ్రులకు పెళ్లి కాకముందు, సంయోగం చెందకముందు మీరు ఎక్కడ ఉన్నారు? అదే మీకు పుట్టిన పిల్లలు ఎక్కడ ఉన్నారు? ఒకసారి ఆలోచించండి. ఖాళీగా ఉన్న స్త్రీమూర్తి గర్భాశయంలో ఒక స్త్రీ అండం ఒక పురుష శుక్రకణం కలిస్తే పిండంగా మారి మీరు 6 అడుగుల శరీరంతో ఎలా పుడతారో ఒకసారి ఆలోచించండి.
అనగా ఒక చిన్న విత్తనంలో అంత పెద్ద మర్రి చెట్టు ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇది సాధ్యమేనా? సాధ్యం కాదు కదా. చిన్న గర్భాశయంలో 6 అడుగులతో మీరు ఉండటం ఎలా సాధ్యం? అలాగే చిన్న విత్తనంలో అంత పెద్ద మర్రి చెట్టు ఉండటం ఎలా సాధ్యం అని ఆలోచించండి. వెంటనే 70 mm సినిమా హాల్లో చూసిన సినిమాలు 3 mm సెల్ ఫోన్లో ఎలాగైతే చూడగలుగుతున్నామో అలాగే మేము అలాగే విత్తనంలో అమరి ఉండవచ్చు కదా అనవచ్చును. మేమనేది పరిమాణం గురించి కాదు. పరిమాణం అనేది మనం కావలసిన పరిమాణాల్లో మార్చుకోవచ్చు. స్టాంప్ సైజు ఫోటో నుండి 20 అడుగుల కటౌట్ దాకా మీ ఫోటో సైతం మార్చుకోవచ్చు. నేను అడిగేది అది కాదు. ఏమీ లేని చోట నుండి మీరు ఎలా ఉద్భవించారు? లేని విత్తనం నుండి చెట్టు ఎలా ఉద్భవిస్తుంది అనేది. అంటే విత్తనములు పగలగొడితే మీకు చెట్టు కనిపిస్తుందా? కనిపించదు కదా. ఇదే విత్తనం నాటితే చెట్టు ఎలా వస్తుంది? అలాగే మీరు సంయోగం చెందితే అప్పటిదాకా లేని పిల్లకాయలు ఎలా పుడతారు? ఒకసారి ఆలోచించండి. గమ్మత్తైన విషయం. నిజానికి మనమంతా కూడా స్వప్న శరీరం. ఎవరో కలగంటే అవి కాస్త స్వప్న శరీరాలుగా మారి నిజం లాంటి కల అని తెలుస్తుంది కదా. అంటే మన తల్లిదండ్రులు సంయోగం చెందుతూ మనకి ఆడపిల్ల కావాలని మగపిల్లవాడు కావాలని ఆలోచించుకొని సంకల్పించుకోవడం జరుగుతుంది. ఈ ఆలోచన సంకల్పం వలన స్వప్న శరీరధారిగా మనం పుట్టడం జరుగుతుంది. మనం తల్లిదండ్రులు స్వప్నం నుండి అనగా వారి ఊహా ప్రపంచంలో నుండి ఉద్భవించిన వారి ఊహలను నాకు ఆడపిల్ల పుడితే దానికి పేరు పెట్టాలి, దానిని ఇది చదివించాలి, దానిని ఇలా చేయించాలని, ఇలాంటి స్థితిలో చూడాలి అని, దానికి ఇలాంటి పెళ్లి చెయ్యాలి అని ఇలా పలు విధానాల ఆలోచనలు చేస్తూ సంకల్పాలు చేస్తూ స్వప్న శరీరాలతో నిజం లాంటి కలతో కనడం జరిగింది. అలాగే పరమశూన్యం కూడా తను ఆకారం పొందితే ఎలా ఉంటుందో కలగనడంతో స్వప్న శరీరాలతో అనగా నాశనం చెందే శరీరాలతో పరమాత్మ, ఆత్మ, జీవాత్మగా మార్చడం జరిగింది. ఈ లెక్కన మనమంతా కూడా పరమశూన్యం యొక్క కలలోని పాత్రధారులే కదా. మనకి ఉన్న శరీరాలు స్వప్న శరీరాలే కదా. అంటే మనం శాశ్వతం కాదు కదా. ఎందుకంటే ఇది కల కదా. కల ఎన్నటికీ శాశ్వతం కాదు. అలాగే సత్యం కాదు కదా. కలలో అన్నం తింటే నిజానికి మనం తిన్నట్లు కాదు కదా. అంటే మనం పుట్టడం చావటం అనేది కేవలం స్వప్నమే కదా. మనమే స్వప్నమైతే మనం ఉండే జగత్తు అలాగే విశ్వం కూడా స్వప్నమే కదా. మనమే సత్యం కానప్పుడు మనం ఉన్న ఈ విశ్వం కూడా అసత్యమే కదా. మనమే లేనప్పుడు ఈ విశ్వమే లేనట్లే కదా. అంటే ఈ లెక్కన బ్రహ్మం లేదు, జీవం లేదు, ఉన్నది పరమశూన్యం. నిజానికి అది కూడా ఉందో లేదో తెలియని స్థితి. ఎందుకంటే శూన్యం అంటే ఏమీ లేదు, ఖాళీ అని అర్థాలున్నాయి కదా. అనగా కనిపించేది అసత్యమని, కనిపించనిది సత్యమని తెలుసుకున్నారు.